హాయ్, నమస్తే అండి. మీరు చూస్తున్నారు DSDJ daily vlog. ఈరోజు వీడియోలో చాలా పవిత్రమైన, చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ధనుర్మాసం అనే పుణ్యకాలంలో మా ఊరి వినాయకుడి గుడిలో మేము ఐదుగురు కలిసి అంటే వీధిలో అభిషేకం చేస్తున్నామన్నమాట. ఒక 5 మంది ఫ్యామిలీ కలిపి అభిషేకం చేయిస్తున్నాము. ఇంకా దానికోసమైతే నేను ముందు రోజే గుడికి వెళ్ళి వాళ్ళు స్లిప్ ఇచ్చారనమాట. అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా ఇచ్చారనమాట. ఇంకా ముందు రోజే నేను మా వారు నేను వెళ్ళి బజార్కి వెళ్ళి ఇంకా కావాల్సినవన్నీ కూడా పూజ సామాన్లు కావాల్సినవన్నీ కూడా తీసుకొని వచ్చేసాము. మేము ప్రతిసారి కూడా ధనుర్మాసంలో సంవత్సరానికి ఒకసారి అక్కడ అభిషేకం చేస్తూ ఉంటాము ఈ విధంగా. సరే, ఇంకా దానికోసం అయితే నేను బుడ్డ శనగలు ముందు రోజే నైట్ నానబెట్టేశాను అనమాట. ఇక మిరియాల పొంగల్ అయితే అడిగారు లిస్ట్లో. ఇంకా నేను ఒక 2 కేజీలు వేసి ఆ విధంగా అలా చేసి ఇచ్చేస్తాను ప్రతిసారి కూడా. ఈ విధంగా అయితే ఇంకంతా రెడీ చేసి 4 గంటలకే లేసానమాట. ఇంకా అప్పటి నుంచి ఇంకా పనులు మొదలయ్యాయి. ఇంకా ఇంట్లో దీపారాధన, ఇంట్లో క్లీనింగ్ చేసుకుంటూ, ఒక పక్క స్టవ్ మీద అన్నీ పెట్టుకుంటూ చేసుకుంటూ, ఇంకా పిల్లలైతే లేవలేదు. ఇంకా నేను మా వారైతే లేచి ఆయన పని ఆయన చేస్తూ ఉన్నారు పూజ కార్యక్రమం. నేనైతే ఇల్లు క్లీన్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పూజకు కావాల్సినటువన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను ఆ విధంగా. ఇంకా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇంకా అభిషేకానికి అయితే 7 గంటలకే అందరూ వచ్చేసారనమాట. నాకే లేట్ అయిపోయింది. ఇక అప్పటికి కూడా పని తెమల్లేదనమాట. నాకు పని అంటే ఒకటి పోతే ఒకటి మర్చిపోతూ ఉన్నాను. అన్నీ కరెక్ట్గా పెట్టుకొని కదా గుడికి వెళ్ళాలి. ఒకటి ఏదైనా మర్చిపోయినా కొంచెం ప్రాబ్లమే, మళ్ళీ అంత దూరం రావాల్సి వస్తుంది. ఇంకా మా హర్ష అయితే నా కోసం వచ్చేసాడు మళ్ళా రావాలంట అనేసి అని. ఇంకైతే ఇంక బయలుదేరుతున్నాము. ఇంకా అప్పటికి అభిషేకము స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయింది, జరుగుతూ ఉందన్నమాట. ఇంకా అప్పటికే 2-3 అయితే చూడలేదు నేను. ఇంకా మా కో సిస్టర్ అయితే వీడియో పట్టిందని మీకు కూడా చూస్తారనే ఉద్దేశంతో అయితే పెడుతున్నా. ఇక అన్నీ సిద్ధం చేసేసి మేమైతే కూర్చున్నాను. ఇక ఈ కార్యక్రమం వల్ల మాకు కలిగిన అనుభూతి అన్నీ ఈ వీడియోలో మీతో పంచుకుంటాను, చివరి వరకు చూడండి. ఇక ధనుర్మాసంలో ఈ విధంగా అభిషేకాలు చేయిస్తే మంచిది. అది పీడ నెల అంటూ ఉంటారు కదా, ఎటువంటి అనర్థాలు జరగకుండా అంతా మంచి జరగాలని స్వామివారి దగ్గర అయితే ఈ విధంగా అభిషేకాలు చేస్తారు, చేసుకుంటారు. ఇక మేమైతే ఇంకా చూడండి ఎంత బాగా అభిషేకం చేస్తున్నారు. ఇంకా విభూది, చందనము, ఇంకా ఎర్నీళ్ళు టెంకాయతో ఈ విధంగా అభిషేకం అయితే చేస్తున్నారనమాట.
ఈ అభిషేకం అంతా అయిన తర్వాత అలంకరణ ఉంటుంది. అలంకరణ తర్వాత ఇంకా నైవేద్యం అయితే పెడతారనమాట. మేము తెచ్చిన ప్రసాదాలు ఇవన్నీ కూడా అక్కడ పెట్టేశారు. ఇక అయితే చూస్తున్నాము. అభిషేకం అయిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి. ఇంకా అంతలో ఈ నిహాలు మామూలుగా అల్లర్లేదు, అక్కడ కూడా అతి చేస్తూనే ఉన్నాడనమాట. అందరి దగ్గర పిల్లల దగ్గర వెళ్తూ, మా కోసిస్టర్ అబ్బాయి. ఇక తర్వాత అయితే చివరకు లాస్ట్కి గమ్మునైతే కూర్చున్నాడు. అందరూ ఎత్తుకుంటూ ఉంటే పిల్లలు ఈ విధంగా అయితే కూర్చొని ఉన్నాము. అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది అలంకరణ. ఇంకా అంతవరకు ఏం చేయాలనేసి గమ్మునైతే ఇంకా ఇంటికి రాలేదు, ఆడే కూర్చున్నాము. ఇంకా చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేసామన్నమాట గుడికి, వినాయక స్వామి గుడికి. ఫస్ట్ చిన్న విగ్రహమే ఉనింది. తర్వాత పోయిన సంవత్సరం హోమాలు అవి చేసి ఇక పెద్ద విగ్రహంగా అయితే ఇలాగా పెట్టారనమాట. మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అభిషేకం అయిన తర్వాత ఇంకా 5 మంది 6 మంది వచ్చారనమాట కదా పూజకి. ఇంకా వాళ్ళ మనం తెచ్చిన పూజా సామాన్లన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి మనం అక్కడ ఇచ్చేస్తే స్వామివారు అయితే అలంకరించేస్తారు పూజారి స్వామికి. విశేషం అన్నమాట. ధనుర్మాసం అంటే మన హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రమైన కాలము. ఈ మాసంలో తెల్లవారుజామున లేచి దేవుడి సేవ, భక్తి కార్యక్రమాలు చేయడం చాలా శుభము అని అంటారు. ఈ మాసంలో చేసిన పూజలు, అభిషేకాలు మన జీవితంలో శుభం, శాంతి, ఐక్యతను తీసుకొస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. మా ఊరి వినాయక గుడి గురించి, మా ఊరిలో ఉన్న ఈ వినాయక గుడి చాలా పురాతనమైనది. రోజు చిన్న పెద్ద, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ వచ్చి వినాయకుడిని దర్శించుకుంటారు. ఈ గుడిలో ఎప్పుడు ఒక ప్రశాంతత ఉంటుంది. అందుకే ధనుర్మాసంలో ఇక్కడ అభిషేకం చేయాలని మేమంతా కలిసి నిర్ణయించుకున్నాము. ఒక 5 ఫ్యామిలీలు రోజుకి 5గురు కలిసి ఇస్తామన్నమాట. అంటే ఆ మాసంలో ఒకరోజు ఎవరైనా సరే అలాగా. ఇంకా కావాల్సిన అన్నీ కూడా తీసుకొచ్చేసాను. పన్నీరు, పసుపు, కుంకుమ, విభూది, ఇట్లా అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా తెచ్చిచ్చేసాము. ముందు మా వారైతే వచ్చేస్తున్నారనమాట. ఇంకా మా కోసిస్టర్ ఫ్యామిలీ ఇద్దరు, స్వాతి, జయ వాళ్ళు ఫ్యామిలీ కూడా వచ్చి ఇచ్చారనమాట. ఇక్కడే అందరూ కలిసి అభిషేకం తర్వాత అనుభూతి నిమిషాలు అభిషేకం పూర్తయ్యాక వినాయకుడి ముఖంలో ఒక ప్రత్యేకమైన కాంతి కనిపించింది. మనసులో ఒక ప్రశాంతత, ఒక తృప్తి కలిగిందనమాట.
పూజ అయితే అంతా అయింది. ఇంకా అయితే అర్చన చేపించుకుంటున్నాము ఒక్కొక్క ఫ్యామిలీ కలిపి. ఈ విధంగా అర్చన అంతా అయిన తర్వాత ఇకైతే ప్రసాదాలు తీసుకొని ఇంకా నవగ్రహాలు అయితే చుట్టుకొని స్వామివారి గుడి అయితే ఒక 5 సార్లు చుట్టుకొనేసి పిల్లలు మేమందరం కూడా చాలా హ్యాపీగా గడిచింది ఆ రోజు. ఇకైతే అందరము ఆ విధంగా అయితే చుట్టి చూసుకొని వచ్చామన్నమాట. ఈ ధనుర్మాసం ఈ విధంగా గడిచింది మాకు. అంటే ఉదయం లేచి గుడికి వెళ్ళాలని అంత టైం కూడా దొరికేది కాదు. పిల్లల స్కూళ్ళు, లంచ్ క్యారియర్లు ఇవన్నీ చేసుకోవడమే సరిపోతుంది. కానీ ఈ విధంగా అయితే ధనుర్మాసంలో అభిషేకం చేయించినందుకు చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఆ రోజు ఇంకా పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళలేదు, లీవ్, ఇంట్లోనే ఉన్నారు, ఆదివారం కదా. మామూలుగా 10th క్లాస్కి ఇది స్టడీ అవర్స్ ఇట్లా ఉంటాయి క్లాసులు, అది ఎట్లో ఆ రోజు లేదనమాట. చూడండి, ఇతనే వీడే నిహాల్ అల్లరి చేస్తూ ఉంటాడు, గమ్మన కూర్చున్నాడు అనమాట. వాళ్ళ అన్న వాళ్ళు కూర్చొని ఉంటే జ్ఞానేషు, హర్ష, నవీన్ కూర్చొని ఉంటే కూర్చొని గమ్మునున్నాడు. లేదంటే ఎత్తుకో తిరుగు గుడి చుట్టూ అట్లా అని పరిగెత్తూ ఉండేవాడు. ఇక భక్తులందరూ వచ్చి ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. మేమైతే గుడి చుట్టుకొని ఇంకా బయలుదేరామన్నమాట. ఈ విధంగా ఇదేనండి, ఈ విగ్రహమే ఫస్ట్ ఉనింది. తర్వాత చిన్నదిగా ఉందని చెప్పి తీసేసి మనల హోమాలు అవన్నీ చేపించి పెద్ద విగ్రహంగా పెట్టారనమాట. ఇక ఆ విధంగా అయితే గుళ్ళో పూజ అయిందండి. ఇంకా 4 గంటలకు లేస్తే ఇంట్లో పనులు హడావిడిగా గబగబా చేసేసి పూజ కార్యక్రమం అయితే అయిపోయింది. ఇక ఇంటికి వచ్చాము. టిఫిన్ ఆ ప్రసాదాలే మాకు సరిపోయాయి. టిఫిన్ అంతా చేయలేదన్నమాట. అవే తినేసి చట్నీ అయితే చేసున్నాను. ఇంకా పొంగల్ కాబట్టి అలా తినేసామన్నమాట టిఫిన్. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా లంచ్ చేయాలి కదా. ఇకైతే ఉల్లగడ్డ ఉనింది, ఉల్లగడ్డ ముద్దగా చేశానన్నమాట. ఉల్లగడ్డ ముద్దగా చేసి రైస్ అయితే పెట్టి రసం అయితే పెట్టాను. పెరుగుంది, సరిపోతుంది. ఇంకా సింక్కైతే సామాన్లు పడిపోయాయి. ఇంకా అవైతే క్లీన్ చేసేసుకొని ఆ వంట పని పూర్తి చేసేసుకోవాలి. జరుగుతూ ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు, చెస్ ఆడుతున్నారు మా పిల్లలు హ్యాపీగా ఆ రోజైతే. అదే టైం అయితే 11:30 అట్లా అవుతుందన్నమాట. ఇకైతే వంట అంతా పూర్తి చేసేసిన తర్వాత నేనైతే ఊరు వెళ్ళాలనుకున్నా, అమ్మోళ్ళ ఊరికి పోయి సాయంత్రానికి, మరుసటి రోజు సాయంత్రానికి అట్లా వచ్చేద్దామని అనుకుని హడావిడిగా వంట అయితే చేస్తున్నా. ఇక ఎండ అయితే స్టార్ట్ అయింది మెల్లిమెల్లిగా. 11:30కి స్టార్ట్ అయింది ఎండ బాగా. అంతవరకు మంచు, ఫుల్ మంచు అనమాట. ఈ విధంగా అయితే జరిగింది నా ధనుర్మాసం పూజ, ఇంట్లో వర్క్, వ్లాగ్ అనమాట ఇది. ఆలు ఫ్రైకి చపాతీలు కూడా చేశానన్నమాట. అవి చేసి రైస్ పెట్టాను, తింటారు మా వారు అనేసి అని.
ఇది ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకునేది ఒకటే, భక్తి అనేది ఒంటరిగా కాదు, కలిసి చేసినప్పుడు ఇంకా శక్తివంతంగా మారుతుంది. ధనుర్మాసంలో చిన్న పూజ అయినా మనసుతో చేసే అతి పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది. ఇకైతే మా ఊరి వినాయకుడి గుడిలో మేము చేసిన అభిషేకం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. DSDJ daily వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడి కృప మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.